చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం అరడిగుంట గ్రామానికి చెందిన టిడిపి నాయకుడు లింగయ్య 48 సంవత్సరాల శుక్రవారం ఉదయం 4 గంటల ప్రాంతంలోని గ్రామ సచివాలయం వద్ద అనుమానాస్పద స్థితిలో మృతి చెంది ఉండటంతో కుటుంబ సభ్యులు గుర్తించి పుంగనూరు పోలీసులకు సమాచారాన్ని తెలిపారు. ఘటనా స్థలానికి చేరుకున్న సిఐ రాఘవరెడ్డి మృతదేహాన్ని పరిశీలించి శవ పంచనామా నిమిత్తం మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తును చేపట్టారు. టిడిపి నాయకుడిని హత్య చేసి సచివాలయం వద్ద పడేశారని అనుమానం వ్యక్తం చేస్తున్న టిడిపి నాయకులు పూర్తి వివరాలు పోలీసుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
ఆ ఇదికి ఇదికి చూపిస్తారు సార్ దావు. నేను లేసా కొందుకు వాడు లేసి ఆవులకు మేతేస్తాడు సార్. నా
ఆడే పో పోరా.